కయ్యానికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది? ఆడ ఎలా అన్నది మాకు అనవసరం, వాళ్ళ ఆవిడ ఎవరో చెప్పండి అమ్మ. మాట చెప్పినా సరదాగా, నీ భార్య ఎక్కడి నుండి వచ్చిందో కయ్యేనికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది మా ఆవిడ? విజయవాడ నుంచి వచ్చింది అనుకండి. ఎక్కడి నుండి వస్తుంది? నా భార్య తన తండ్రి గర్భంలోకి వెళ్తే, తన తండ్రి తన తండ్రి గర్భంలోకి వెళ్తే, తన తండ్రి అలా వెనక్కి వన్ బై వన్ వెళ్తే అందరికి ఒక మూలమైన తండ్రి ఉంటాడు. ఎవరు? ఆదాము. ఇప్పుడు నేను నా తండ్రి గర్భంలోకి వెళ్తే, నేను నా తండ్రి నా తండ్రి గర్భంలోకి వెళ్తే నా అందరికీ మూలం ఒకే తండ్రి ఉంటాడు. ఎవరు? ఆదాము. ఇప్పుడు ఆవిడికైనా నాకైనా ఎవరు? ఆదామే తండ్రి. ఇప్పుడు ఆదాము నుంచే ఆ జనరేషన్ స్టార్ట్ అయి నా భార్య వచ్చింది. ఆదాము నుంచే ఇటు సైడ్ నుంచి నా జనరేషన్ స్టార్ట్ అయి నేను వచ్చాను. మేము జత చేయబడ్డాం. అంటే నాకు భార్య ఎక్కడి నుంచి వచ్చిందో కయ్యేనికి కూడా ఆదాములో నుంచి భార్య వచ్చింది. చెల్లి అవుతుంది కదండి అంట. ఇప్పుడు ఇప్పుడు వరుసలో లాంగ్ డిస్టెన్స్ కనబడుతుంది కాబట్టి వరుసలు తెలియట్లేదు. అందరం మూలాలకి వెళితే ఈవిడ కూడా ఏమవుద్ది? వరుసలు అన్నిటి దగ్గర పనికిరావు. కాలాన్ని బట్టి వరుసలు మారుతాయి, గుర్తుపెట్టుకోండి. టైం ట్రావెల్ అంటారు దాన్ని. ఇప్పుడున్న వరుసలు ఒకప్పుడు లేవు, ఒకప్పుడున్న వరుసలు ఇంకొకప్పుడు లేవు. ఎందుకంటే శతాబ్దాలు దశాబ్దాలు శతాబ్దాలు దాటే కొలది వరుసలు మారాయి, నాగరికత మారింది, బట్ట మారింది, మాట మారింది, స్టైల్ మారింది, అన్నీ మారుతూ వచ్చాయి కదండి. ఒకప్పుడు మీరు చూడండి, మన ఇండియాలో ఉన్న కొన్ని వరుసలు ఫారెన్లో ఉండవు. ఇప్పుడు మన సైడు అక్క కూతురిని చేసుకుంటాం, అన్నయ్య కూతురిని చేసుకోం. కొన్ని ఏరియాస్లో అన్నయ్య కూతురిని చేసుకుంటారు, ఎందుకంటే ఆ నాగరికత అంతే. ఇప్పుడు నాకు పెద్ద ప్రశ్న ఏంటంటే, అన్నయ్య కూతురు కూతురు అయింది, అక్క కూతురు ఎంత కూతురు అవదు? నా ప్రశ్న. అవదంట. ఏ ఎందుకు అవదు? అదే ఆ వరుస ఎలా వచ్చింది? మనం పెట్టుకున్నాం కొన్ని. ఇది స్టార్టింగ్లో లేదు, గుర్తుపెట్టుకోండి. స్టార్టింగ్లో ఆదాముకి ఐదో అధ్యాయం ఒకసారి తీయండి, ఆది కాండం ఐదో అధ్యాయం మొదటి వచనం చదవండి ఒకసారి.
దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికనే అతనిని చేసెను. మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు కృషించనున్న దినమున వారిని ఆశీర్వదించి.
మగవానిగాను ఆడదానిగాను అని చెబుతూ మూడవ వచనంలో ఆదాము నూట ముప్పై ఐదు ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమందు కుమారుని కని అతనికి సేతు అని పేరు పెట్టును. సేతును కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు, అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము గారికి సేతు అంటే మూడో కొడుకు తర్వాత ఎవరు పుట్టారట?
కుమారులు కుమార్తెలు. ఒక మాట అడుగుతాను చెప్పండి, మనం బ్రతికేది ఒక సగటు భారతీయుడు ఆయుష్కాలం అరవై సంవత్సరాలు మనకి WHO ఇచ్చిన రికార్డు ప్రకారం, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఈ సంస్థ ఒక సగటు భారతీయుడు బతికేది అరవై ఏళ్ళు. అరవై ఏళ్ళకే మూడు తరాలు చూస్తున్నాం మనం. కొడుకులను చూస్తున్నాం, కొడుకులు కొడుకులను చూస్తున్నాం. కాస్త ఓపికండి మంచిగా ఆహారం తిని కొంచెం జాగ్రత్తగా దేవుని దయ ఉంటే మనవల్ని మనవరాలను చూస్తున్నాం. చూస్తున్నాం కదా, మూడు తరాలు చూస్తున్నాం, లేదు రెండు తరాలు చూస్తున్నాం. మన అరవై ఏళ్ళలోనే రెండు తరాలు చూస్తే ఆది కాలం కయీను ఆదాము వీళ్ళందరూ ఎంతకాలం బతికారండి? మనకి రెట్టింపు బతికారు. అంటే ఆలేని తరాలు చూస్తారు. మనకి పద్దెనిమిది సంవత్సరాలకే పెళ్ళి. ఇసాక్ గారికి ఎన్ని సంవత్సరాలకు పెళ్ళి? నలభై సంవత్సరాలకు పెళ్ళి. మనకి పద్దెనిమిది ఎందుకంటే మన స్కేల్ తక్కువగా అంటే పద్దెనిమిది, వాళ్ళ స్కేల్ ఎక్కువ కాబట్టి నలభై. నలభై ఏళ్ళలో లేదా ఒక ఎనభై ఏళ్ళలో ఎంతమంది పుడతారు ఆదాముకి? లేదా నూట ముప్పై తర్వాత కయ్యేను ఎంతకాలం బతికాడో, ఈ నూట ముప్పై తర్వాత చాలా మంది ఆడపిల్లలు పుట్టారు. ఆ ఆడపిల్లల్లో ఒక ఆడపిల్లల్ని ఎవరు చేసుకున్నారు? కయ్యేని గారు చేసుకున్నారు. ఇప్పుడు అలా చేసుకున్నాడు, మేము కూడా అలా చేసుకున్నాం అని అన్నారు అని నడ్డి ఎరగొడతాడు. అది అది గుర్తెట్టుకో, అది గుర్తించదు వచ్చి. ఎందుకంటే జనరేషన్ స్టార్ట్ అయిన తర్వాత దేవుడి కల్చర్ని పాయింట్అవుట్ చేశాడు, నైతికంగా రూల్స్ రాశాడు ఆయన. పాత నిబంధన ఎప్పుడు నైతికంగా చెబుతాడు, సోషల్గా చెబుతాడు, కల్చరల్గా చెబుతాడు. ఇవి గుర్తుండాలి. మోరల్ అంటే నైతిక విలువలు, నైతికంగా ఎలా ఉండాలో చెప్పాడు. తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, ఇదిగో మీ స్థలాలు, మీ సరుదులు, పక్కింటోడితో ఎలా వ్యవహరించాలి, ఇలాంటివి సివిల్ గొడవలు కూడా రాశాడు ఆయన. ఆ తర్వాత ఏం రాశాడు? ధర్మశాస్త్ర సంబంధమైన చాలా కార్యాలు రాసుకొచ్చాడు. ఇందులో నైతిక విలువలు అలా రాస్తూ రాస్తూ లేవీ కాండం వచ్చేసరికి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, లేవేయ కాండంలో ఎవరెవరిని ఎవరు చేసుకోవాలో రాశాడు లిస్టు. తండ్రి సైడ్ వాళ్ళని చేసుకోవాలా, తల్లి సైడ్ వారిని చేసుకోవాలా, ఎవరెవరిని చేసుకోవాలి. ఇప్పుడు కయ్యేని కాలాన్ని తెచ్చి లేవీ కాండం రాసే కాలానికి పెడితే వర్తించదు. ఎందుకంటే దేవుడు చెప్పేశాడు రూల్, ఇక మీరు ఎలా చేసుకోవడానికి వీల్లేదు. ఇప్పుడు మీ రూల్ ఇది, ఇదిగో ఈ సైడ్ ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఎందుకంటే మీ బ్లడ్ మీ బ్లడ్ మంచిది కాదు. ఇప్పటికీ సైన్స్ చెప్తుంది కదండి, ఈ దగ్గరకు ఉన్న బ్లడ్ కలవడం వల్ల ఏమవుద్ది, పిల్లలు చాలా ఎఫెక్ట్ అవుతారు. అది వద్దని దేవుడు చెప్పాడు. ఆ రోజే చెప్పాడు, ఇదిగో ఈ సైడ్ వద్దు, చిన్నమ్మ తాలీకొద్దు, చెల్లి తాలీకొద్దు, అన్న సైడ్ ఉంటే ఈ తాలీకొద్దు, ఎలా వద్దు, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోవాలంటే ఇదిగో నీ దూరపు వరుసలు ఎలా ఉండాలని ధర్మశాస్త్రం వచ్చే టైంకి వరుసలు పెట్టాడు. ఇప్పుడు కయ్యేని టైం వర్తించదు. కయ్యేని కాలానికి తన ఆదాము తండ్రి నుంచి వచ్చిన ఆవిడని చేసుకోవడం సబబే. లేవీ కాలానికి వచ్చేసరికి ఆ సబబు కుదరదు. ఇప్పుడు మన ఇండియన్ కల్చర్కి వచ్చేసరికి కొన్ని కల్చర్ కొంచెం బైబిల్కి దగ్గరకున్న, కొన్ని పద్ధతులు దగ్గరకున్న, అలాంటి టైంలో మనం ఏది మెజారిటీగా తీసుకోవాలి? బైబిల్ చెప్పిందే ఫైనల్ అథారిటీ మనకి. ఆ బైబిల్ చెప్పిందే మనం తీసుకుని మనం ముందుకు కొనసాగాలి. కాబట్టి ఇప్పుడు చెల్లెల్ని చేసుకోవడానికి లేదు. ఇప్పుడు ఎవరిని చేసుకోవాలి? సొసైటీ అభివృద్ధి పొందింది, ఎవరిని చేసుకోవాలి? అసలు నీ బ్లడ్ రిలేషన్ కానీ ఎవరైనా ఉంటే మంచిది, మెడికల్గా కూడా అలా ఎవరైనా ఉంటే అలాంటి వారిని పెళ్లి చేసుకోవాలి. ఇంకెందుకన్నా మంచిది, పెళ్లి కోసం వస్తున్నారు మాట చెప్తాను. చేసుకోమన్నాడు కదని దారింటి పోయి ప్రతి ఒక్కరిని చూసి చేసుకోకూడదు. పెళ్ళికి కూడా బౌండరీలు ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఎవరిని చేసుకోవాలి? హైట్ ఉండాలి, వెయిట్ ఉండాలి, రంగు ఉండాలి, అవన్నీ తర్వాత నీ టేస్ట్. కానీ ఫస్ట్ ఒక మెథడ్ ఇచ్చాడు దేవుడు. ఒక విశ్వాసి పెళ్లి చేసుకోవాలంటే నువ్వు చేసుకునే ఆమె, నువ్వు చేసుకునే అతను కూడా విశ్వాస అయి ఉండాలి. గాడిదకి గాడిదే జంట అవుద్ది, గుర్రానికి గుర్రమే జంట అవుద్ది. గాడిదకి గుర్రానికి జంట కలిపితే గుర్రం పరిగెడుతుంది, గాడిద పరిగెట్టలేక సస్తుంది అది. కాబట్టి విశ్వాసి, నీకు దైవికమైన థాట్స్ ఉంటే, నీకు దైవికమైన బిడ్డ ఉంటేనే బాగుంటుంది. ఆ మ్యాచింగ్ అలాగే బాగుంటుంది. విశ్వాసకి విశ్వాసం ఉండాలి. అలా జంట చేయండి. దైవజనులు ఉంటారు, సంఘ పెద్దలు ఉంటారు, మీ భక్తి జీవితం ఎలాంటిదో వాళ్ళకి తెలుస్తారు. ఎందుకంటే వాళ్ళు అబ్జర్వ్ చేస్తారుగా. మీకు తగిన జోడి ఎవరో వాళ్ళని చూడమనండి. అయ్యా మాకు క్యాష్ వద్దు, క్యాస్ట్ వద్దు, రంగు కాదు, విలువలున్న తల్లి కావాలి, లక్షలొద్దు, లక్షణాలు కావాలి, అలాంటి విశ్వాసం మా ఇంటికి కావాలని అడగండి. ప్రార్థనాపూర్వకంగా వెళ్ళండి. దేవుడు ఖచ్చితంగా కయ్యేను భార్య తర్వాత విషయం, మనకు దేవుడు మంచి భార్యని ఇస్తాడు. ఓకేనా? జాగ్రత్త. కయ్యేనికి భార్య ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? ఆదాములోంచి వచ్చింది. నా భార్య ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి? ఆదాము నుంచి వచ్చింది. ఎవరికైనా మూలం ఎవరు చెప్పండి? ఆదాము అవ్వ. అది పెద్ద ప్రశ్న కాదు. కాకపోతే మనకు ముఖ్యమైన ప్రశ్న, మనం కయ్యేని వంటి వారముగా ఉండకూడదు. రెండవది.